అమ్మవారు ఈ భూగ్రహంలో శీతలామాత ఉంటుంది. ఒకే రాతిలో ఒకవైపు దివ్యమైనటువంటి గణపతి స్వరూపము, అలాగే మరొక వైపు శివపార్వతి యొక్క స్వరూపము.
జై కాశీ. దివ్యమైనటువంటి శీతలామాత దర్శనము, అలాగే పరపితామహేశ్వర దర్శనము భూగ్రహంలో ఉంటుంది. దివ్యమైనటువంటి దర్శనం. శివునికి ముత్తాతగా ప్రస్తావిస్తారు ఇక్కడ ఉన్నటువంటి పరపితామహేశ్వర.
ఇదే పితామహేశ్వర పరపితామహేశ్వర దివ్య దర్శనాలు జరిగేటువంటి ప్రాంతం. మణికర్ణిక ఘాటుపైకి ఎక్కామంటే లెఫ్ట్ సైడ్లో మనకు ఉంటుంది శీతలా గల్లి అని చెప్పేసి శీతలామాత మందిరంలోని దర్శనాలు జరుగుతాయి.
మనకి ఇక్కడ శీతలామాత మందిరం ఉంటుంది. శీతలామాత భూగ్రహంలో ఉంటుంది. అమ్మవారు అనన్యమైనటువంటి ఆరోగ్యాన్ని ప్రసాదించేటువంటి శీతలామాత. ఇక్కడ అవ్వ ఉంటుంది ఎప్పుడు, అవ్వ కానీ తాత కానీ ఇద్దరులో ఎవరో ఒకరు ఉంటారు. అలాగే ఈ శీతలా గల్లీలో అమ్మవారు ఈ భూగ్రహంలో శీతలామాత ఉంటుంది. అసలు ఈ మందిరం గురించి చెప్పాలంటే
మన సైడ్ ఎక్కువగా జాతరలు జరుగుతూ ఉంటాయి. శీతల గంగమ్మ అని చెప్పేసి మా ఊరు సైడ్ అయితే ఒంటిమిట్ట సైడ్ అయితే బాగా జరుగుతాయి కడప జిల్లాలో. సో అమ్మవారి స్వరూపమే శీతల గంగమ్మ అంటే ఏం లేదు, ఆరోగ్యాన్ని ప్రసాదించేటువంటి తల్లి, అలాగే దుష్ట నివారణ చేసేటువంటి తల్లి కూడా. ఇప్పుడు మనం దర్శనం చేస్తున్నది పరపితామహేశ్వర దర్శనము. ఇక్కడి వారందరూ కూడా ఇక్కడ దర్శనం చేస్తున్నటువంటి పరపితామహేశ్వరుడు శివునికి ముత్తాతగా పిలుస్తారు. అలాగే ఇక్కడ ఉన్న పండితుడు కూడా అదే మాట చెప్తున్నాడు. వాస్తవికంగా దాని యొక్క అంతరార్థం ఏంటంటే మన తాతలు తర్వాత వచ్చేటువంటి ముత్తాతలు అయితే ఎవరున్నారో వారి తరాలన్నీ కూడా తరించిపోతాయని అర్థము. ఈ యొక్క పరపితామహేశ్వర దివ్య దర్శనంతో మన ముత్తాతలందరూ కూడా తరించిపోతారు. కాశీలో స్వయంభూ ప్రకటిత శివలింగాలు ఎన్నో ఉన్నాయి. దాంట్లో కూడా ఈ పరపితామహేశ్వర ప్రకటిత శివలింగం కూడా ఒకటి. మనకి పిత్రేశ్వర, పితామహేశ్వర, పరపితామహేశ్వర మూడవ దర్శనం ఇది. ఇక్కడ పరపితామహేశ్వరుని పక్కనే శక్తి స్వరూపమైనటువంటి శీతలామాత దివ్య స్వరూపము. అమ్మవారి శక్తే ఇక్కడ శీతలామాతగా ఆరోగ్యాన్ని ప్రసాదించేటువంటి తల్లిగా. అసలు కాశీలో ఒక దివ్యమైనటువంటి శీతలామాత మందిరం ఏదైనా ఉందంటే మనకి ఇదే అని చెప్పాలి. అలాగే ఇక్కడ దర్శనం చేస్తున్నటువంటిది ఏకశిలలో ఒకవైపు గణపతి, మరోవైపు శివపార్వతులు. అసలుకి ఇటువంటి అద్భుతమైనటువంటి శిల్ప సంపద మన కాశీలో ఎక్కడ దర్శనం కాదు. ఇక్కడ ఉన్నటువంటి ఈ ప్రాంతంలో మాత్రమే ఇప్పుడు దర్శనం చేస్తున్నది శివపార్వతులు ఇద్దరు కూడా. అసలుకి నిజం చెప్పాలంటే ఎక్కడ చూడలేదు కూడా. ఒక శిలలోనే కాశీలో ఒకవైపు శివ గణపతి, ఒకవైపు శివపార్వతులు అనేది అసలుకి అంటే శివపార్వతుల స్వరూపంలో గణపతి, గణపతి స్వరూపంలో శివపార్వతులు అనే ఒక అద్భుతమైనటువంటి పరమార్థం కలిగినటువంటి శిల్ప సంపద కూడినటువంటి దర్శనాలు అవి. నిజంగా కాశీలో ఉండేటువంటి పండితులు అప్పుడు ఆ కాలంలో అన్ని దాడుల్లో కూడా ఇటువంటి శిల్ప సంపదని భూగర్భాల్లో నిక్షిప్తం చేసి దివ్యమైనటువంటి దర్శనాలను ఇంతవరకు ఉంచారు అంటే నిజంగా వారందరికీ కూడా శిరస్సు వంచి నమస్కరించుకోవాలి. ఈ శీతలామాత మందిరం పక్కనే పితామహేశ్వర దివ్య దర్శనం కూడా, రెండు ఇక్కడే పితామహేశ్వర పరపితామహేశ్వర దర్శనాలు.